ప్రత్యేక హోద ఆంధ్రుల హక్కు. ఎన్నికల్లో తెలుగుదేశం party ఆరు వందల హామీలు ఇచ్చింది, నెగ్గింది. అది సాధించుకోవడం కూడా ప్రజల హక్కు. ఈ రెండింటికి భంగం కలిగిస్తూ రెండున్నర సంవత్సరాలైనా వారు ఆరు వందల హామీలు అమలు పరచలేదు. ప్రత్యేక హోదా కాదు అని తెలుగుదేశం, bjp తేల్చి చెప్పింది. ఈ సందర్భంలో చివరి ఉద్యమానికి, చివరి దశ ఉద్యమానికి congress party ఈరోజు ప్రజల సమక్షంలోనే వెళ్తా ఉన్నాము. ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవడానికి వెళ్తా ఉన్నాము. తెలుగుదేశం, bjp కి ధైర్యం ఉంటే రమ్మని చెప్తా ఉన్నాము. రండి, పార్టిసిపేట్ చేయండి, ఈ ప్రజా బ్యాలెట్లో పార్టిసిపేట్ చేయండి. ప్రజలేం చెప్తారో వచ్చి చూడండి. ఇప్పటికే తిరుపతి, శ్రీకాకుళం పూర్తి చేసుకొని అల్టిమేట్గా ఐదు కోట్ల మంది ప్రజాభిప్రాయాన్ని ప్రపంచం దృష్టికి తీసుకొని రావడం, తద్వారా మన హక్కులను సాధించుకోవడానికి congress party దృఢ చిత్తంతో చేస్తున్నటువంటి మరో ప్రయత్నమే ఈ ప్రజా బ్యాలెట్.
ఈ రెండు రెండున్నర సంవత్సరాల్లో తెలుగుదేశం party అభివృద్ధి కార్యక్రమం చేసిందా లేదా అని మేము బ్యాలెట్ పేపర్ ఇచ్చాము. అలాగే అభివృద్ధి కార్యక్రమం చేసిందా ఒక బ్యాలెట్, తర్వాత ప్రత్యేక హోదా కావాలన్నా వద్దా రెండు బ్యాలెట్ ఇచ్చాము. ప్రజల మంచి స్పందన వస్తుంది. తప్పకుండా చాలామంది నాతో ఎప్పుడు జరిగింది, ఎక్కడ పనులు కావటం లేదు, అభివృద్ధి కార్యక్రమం జరగట్లేదు, ప్రత్యేక హోదా కంపల్సరీ కావాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు ప్రజల నిర్ణయం చేయబోతారు. ఈ ఏరియా బాగా మంచి ఏరియా కాబట్టి ఇక్కడ వ్యాపారస్తులు, ముస్లిమ్స్, అన్ని కులాలు కాబట్టి ఆడవాళ్ళు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ గవర్నమెంట్కి వ్యతిరేకంగా తెలుపుతున్నారు. నిన్న మొన్న సేమ్ ఇక్కడ పెద్ద రెస్పాన్స్ కాలేదు, సేమ్ కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమం చేయలేదు కాబట్టి సేమ్ పెద్ద పబ్లిక్ మనుషులు కూడా ఎక్కువ లేరు, అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. ఈరోజు ప్రజలు ముందుకు వచ్చి ఓపెన్ చెప్తారు, మాకు అభివృద్ధి కార్యక్రమం జరగలేదు కాబట్టి తప్పకుండా మేము వ్యతిరేక గవర్నమెంట్ వ్యతిరేకమై చెప్తారు. రెండు మూడు గంటల్లో మన రిజల్ట్ బయటకు వస్తాయి. అప్పుడు దాన్ని బట్టి ప్రజల మీద మేము కూడా ప్రజల మీద గవర్నమెంట్ మీద ఎదురుదాడి చేసి అభివృద్ధి కార్యక్రమం ముందుకు పోతాం.
ఈ ప్రజా బ్యాలెట్ నుంచి మీరు మీరు కూడా చూస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి చెప్పిన మాటలు ఏవి కూడా నెరవేర్చకపోగా పైనుంచి మళ్ళీ మేము ప్రత్యేక ప్యాకేజీ అని అంటున్నారు. ప్రత్యేక ప్యాకేజీ కాదు ఇది. ఎందుకంటే ప్రత్యేక హోదా కావాలా అని చెప్పి మేము అడుగుతున్నాము. దానికి మేము ఎంతవరకైనా సరే కట్టుబడి ఇదే విధంగా వచ్చేంత వరకు కూడా పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రత్యేక ప్యాకేజీ అంటే ఉన్న వాళ్ళకు మాత్రమే ప్యాకేజీలు వస్తున్నాయి. అంటే ఎవరైతే బలవంతులు ధనవంతులు ఉన్నారో వాళ్ళకు ప్యాకేజీలు వస్తున్నాయి, కానీ మామూలు సామాన్యమైనటువంటి ప్రజలకు ఏవి కూడా ప్యాకేజీ రావటం లేదు. అందుకని చెప్పి ఈ ప్రత్యేక ప్యాకేజీ కాకుండా ప్రత్యేక హోదా కావాలని చెప్పి మేము అడుగుతున్నాం.